నిన్న మొన్న కాచాపూర్ మెజర్ చేసిన అది అదే సేమ్ థర్టీ త్రీ మీటర్స్ ఉంటుంది. ఇవరకు నా రిపోర్ట్లో అది ఇచ్చిన రెండు వందల రెండు సర్వే నెంబర్ల మధ్య కావచ్చు, కాకపోతే.
ఇప్పుడే కాదు సార్, ఒకటో తరగతి తర్వాత రెండో తరగతి.
మరి దూరం దూరం వేసుకున్నారు ఎందుకని కొంచెం.
నైన్
కరెక్ట్.
జమ్మికుంట పాత మున్సిపాలిటీ పక్కనున్న పెసరబండ ల్యాండ్ ఏదైతే ప్రభుత్వ ల్యాండ్ నాలుగు వందల అరవై ఏడు సర్వే నెంబర్ ఉందో రెండు వేల పద్దెనిమిదిలో అది ప్రభుత్వ ల్యాండ్ అని గత అడ్వకేట్ కమిషనర్ గారు మన మండల సర్వేర్ గారు నిర్ధారణ చేసి మ్యాప్తో సహా రిపోర్ట్తో సహా ఇవ్వడం జరిగింది. అట్టి సర్వే రిపోర్టు కబ్జాదారులు కొంతమంది కబ్జాదారులు కబ్జా పాల్గొని అది ప్రైవేట్ ల్యాండ్ పట్టా ల్యాండ్ అని చెప్పి వాటికి అధికారులు సహకరించడం జరుగుతుంది. అట్టి గవర్నమెంట్ ల్యాండ్ కాపాడాలనే ఉద్దేశంగా మేము ఈరోజు నివేదిక మన తహసీల్దార్ గౌరవ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వా దాని మీద మేము రిలే నిరాహార దీక్షకు చేపట్టడం జరిగింది. కాపాడాలని మా వినతి.
ఇటు స్థలాన్ని కనుక కాపాడుకోకపోతే రిలే దీక్ష నుంచి వెళ్ళి ఆమరణ కూర్చోడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. స్థలం ఇది ప్రభుత్వ స్థలం, ఇది నాలుగు వందల అరవై నంబరు. తప్పుడు నివేదిక తయారు చేసి అధికారులు ఏం అధికారులు ఏం చేస్తారంటే వాళ్ళకు అనుకూలంగా అడ్జేస్తున్నారు పట్టదారుకు.
పట్టాదారు.
వెంటనే దీని మీద స్పందించి న్యాయం చేయాలి.
సరే.
లోపల ఆమరణ కూర్చోడానికైనా సిద్ధమే.